మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో బ్రేకింగ్ న్యూస్ అనమాట, ఇంజెక్షన్ వికటించి ఏడుగురు చిన్నారులకు అస్వస్థత. అవును, ఏపీలో దారుణ సంఘటన అయితే చోటు చేసుకుంది. ఇది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లా నుంచి రావడం జరిగింది. ఇంజెక్షన్ వికటించి ఏడుగురు చిన్నారులు అస్వస్థతకు గురయ్యారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని సర్వజన ప్రభుత్వ ఆసుపత్రి పిల్లల విభాగంలో ఈ ఘటన చోటు చేసుకుంది. పిల్లల విభాగంలో మొత్తం పదిహేను మందికి చికిత్స ఇస్తూ ఉన్నారు. రోజు మాదిరిగానే ప్రకాశం అంటే క్షమించాలి, శుక్రవారం రాత్రి ఇంజెక్షన్ వేశారు. అరగంట తర్వాత చిన్నారులకు విపరీతమైన చలి జ్వరం రావడంతో వైద్యులు అయితే అప్రమత్తమయ్యారనమాట. వీరిలో ఏడు ఏడుగురిని ఐసీయూకి తరలించి వైద్యం అందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం అందరి పరిస్థితి నిలకడగానే ఉందని వైద్యులు అయితే చెప్తున్నారు. సో ఏం జరిగింది ఏంటనేది అయితే తెలియ రాలేదన్నమాట. మొత్తం మేము చూసుకుంటే అందరినీ మ్యాక్సిమం ఐసీయూలో పెట్టే పరిస్థితి అయితే వచ్చింది. మరి ఏం జరిగిందో ఏంటనేది అయితే చూడాలి. ఇక్కడ బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను.